ప్రజాభవన్లో కాంగ్రెస్ నేతలు సమావేశం కానున్నారు. పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరగనున్న ఈ సమావేశంలో సంక్షేమ, అభివృద్ధి పథకాలను జనంలోకి తీసుకువెళ్లడంపై చర్చించనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శర్మ, మరికొద్దిసేపట్లో ప్రజాభవన్లో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశము జరగనుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ప్రజాభవన్కు చేరుకుంటున్నారు. మంత్రులు, అట్లాగే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు ఎమ్మెల్యేలు, అట్లాగే కాంగ్రెస్ నాయకులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఈ గడిచిన ఆరు నెలలుగా ఆరు నెలలకు సంబంధించిన ప్రజా పరిపాలనకు సంబంధించి, అదేవిధంగా పార్టీకి సంబంధించి అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు పిసిసి ప్రధాన కార్యదర్శి కరుణ్ చరణ్ కౌశిక్ ఉన్నారు. కౌశిక్ గారు చెప్పండి, అసలు ఈరోజు ఏ ఎందుకు మీటింగ్ పెడుతున్నారు, అసలు ఏమేమి అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ప్రధానంగా రైతు రుణమాఫీ విషయంలో చర్చ జరగబోతా ఉంది. అదే కాకుండా రైతు భరోసా సాయం పెంచే దాని మీద కూడా చర్చ జరగబోతా ఉంది. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా వారు కోరుతా ఉన్నారు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ పోస్ట్ పోన్ చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ మూడు విషయాల మీద ప్రధానంగా చర్చ జరగబోతా ఉంది. రేపు సాయంత్రం లోపే లక్ష రుణమాఫీ సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి యొక్క అకౌంట్లో పడబోతా ఉంది. ఆగస్టు ఫిఫ్టీన్త్లో రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది.
ఉన్న పలంగా ఇప్పుడు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే అడుగులు పడతా ఉన్నాయి. కాబట్టి ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారెంటీని అమలు చేయాలంటే ఖచ్చితంగా ఏది యుద్ధ ప్రాతిపదికన తీసుకోవాలా, ఏది రేపు వచ్చే బడ్జెట్లో ఏ ఏ విధంగా నిధులు కేటాయించుకుందాం, అదే కాకుండా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏం చేద్దాం, అదేవిధంగా ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, రైతుల విద్యార్థుల రియంబర్స్మెంట్ కావచ్చు, అన్ని విషయాల గురించి చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే చర్చ జరుగుతుంది.
ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే అభివృద్ధి పథకాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు, ఒక అసంతృప్తి వ్యక్తమవుతోంది. దానికి సంబంధించి చర్చ ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ప్రధానంగా మా మంత్రులు, ఎమ్మెల్యేలు, మా అధికారులు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఉన్నారు. కాకపోతే మూడు నెలల కాలం పాటు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి కొంత స్తబ్ద వాతావరణం ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా ఇచ్చిన ప్రతి గ్యారెంటీ అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ దిశగానే నిరుద్యోగుల పక్షాన వ్యవహరించాలని, మహిళల పక్షాన వ్యవహరించాలని, అదేవిధంగా రైతాంగానికి కూడా మేలు చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి ఆ దిశగా అన్ని విషయాల మీద చర్చించి ప్రజలకు మెరుగైన పరిపాలన అందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
నిరుద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఏదైతే నోటిఫికేషన్లు వాటంటిని కూడా వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ప్రధానంగా నిరుద్యోగుల విషయంలో చర్చకు వస్తూ ఉంది. ఎందుకంటే ముప్పై వేల ఉద్యోగాలు ఆల్రెడీ నింపినాం. డిఎస్సి విషయంలో నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం పోస్టులు కూడా పెంచిన సందర్భం, టెట్టును కూడా రెండోసారి నిర్వహించిన సందర్భం. కాకపోతే ఫస్ట్ సారి డిఎస్సి నిర్వహిస్తా ఉన్నాం కాబట్టి పది సంవత్సరాల కాలంలో నిర్వహించలేదు కాబట్టి మొదటిసారి మీరు ఎగ్జామ్స్ రాయండి, మరొకసారి డిఎస్సి నేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి కూడా త్వరలోనే తీపి కబురు రాబోతా ఉంది. కాబట్టి ఎవరు కూడా అదే పడాల్సిన అవసరం లేదు. అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ ట్రాప్లో ఎవరు పడొద్దని చెప్పేసి మేము నిరుద్యోగుల పక్షాన కోరుతా ఉన్నాం.
ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక పథకాలను అమలు చేస్తోంది. అట్లే కదా రైతు రుణమాఫీ రెండు లక్షలు ఏకాలంలో నిర్వహించే కార్యక్రమాన్ని కూడా కసరత్తు కొనసాగుతుంది. దాదాపు నిర్ణయం కూడా ప్రకటించారు. రేపు లక్ష రూపాయల లోపల ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఏం చెప్పబోతున్నారు ముఖ్యమంత్రి? ఇక్కడ మీకు ఏమి దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయి?
అంటే రైతాంగానికి ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుంది. దానికి ఎగ్జాంపులే ఇంత తక్కువ కాలంలో ఏ ప్రభుత్వం కూడా నెరవేర్చినటువంటి హామీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. కాబట్టి రైతాంగం ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతు భరోసా సాయాన్ని కూడా పెంచబోతా ఉన్నాం. అదే కాకుండా మెరుగైన పరిపాలన ఏ విధంగా అందిద్దామనే దాని మీద ప్రధానంగా చర్చ జరగబోతా ఉంది. నిరుద్యోగులకు ఇచ్చిన మాటలు కావచ్చు, అదేవిధంగా మహిళా సంఘాలకు గతంలో ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చే దానిలో భాగంగా ప్రధానంగా రైతాంగానికి, నిరుద్యోగులకు, మహిళల పక్షపాతిగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి అన్ని విషయాల మీద దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది.
Okay, thank you. ఇది కాసేపట్లో మొదలుగానున్న ఈ కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో అనేక అంశాలు చర్చగా ఉన్నాయి. ప్రధానంగా ప్రతిపక్షాలు ప్రభుత్వం పైన ఎదురుదాడి చేస్తున్నాయి. ఆ ఎదురుదాడిని ఎదుర్కొని ప్రతిదాడి చేసే పరిస్థితి కాంగ్రెస్ నాయకుల్లో లేదన్న ఒక భావన వ్యక్తమవుతుంది. దానిని ఏ విధంగా అధిగమించాలనే దానిపైన ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉండదు. అదేవిధంగా దిశానిర్దేశం చేయనున్నారు. ఎవరెవరు ఎవరెవరు పార్టీ పరంగా మాట్లాడాలి, అసలు ప్రతిపక్షాలకు ఎదురుడ్డి ఎవరెవరు విమర్శల పైన ప్రతి విమర్శలు చేయాలి, వాళ్ళకి సంబంధించి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారం కావాలి, ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారము కావాలి తదితర అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా చర్చించిన తర్వాత ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు పూర్తి స్థాయిలో సమాచారంతో ఎదురుదాడి చేసేదానికి కూడా సిద్ధం చేసే పరిస్థితి కనిపిస్తోంది. దీని అంతటిని ఓవరాల్గా చూసుకుంటే కూడా ఇప్పటి వరకు పరిపాలనలో జరు జరుగుతున్న చర్యలకు సంబంధించి పరిపాలనలో అమలు అమలులోకి వచ్చిన ప్రభుత్వ పథకాలన్నింటికి సంబంధించి కూడా ప్రజల్లోకి ఏ విధంగా విస్తృతంగా తీసుకుపోవాలనే దానిపైన ఎక్కువగా చర్చించే అవకాశం ఉన్నదని మనకు తెలుస్తుంది. Over to studio.